హలో స్టూడెంట్స్, ఇవాళ క్లాస్లో మనం ద్వంద్వ ప్రసరణ అంటే ఏమిటి, అది ఎలా జరుగుతుందో మనం ఇవాళ క్లాస్లో డిస్కస్ చేసుకోబోతున్నాం. కుడి జఠరిక పంపు చేసిన రక్తం పుపుస ధమనిలోకి, ఎడమ జఠరిక పంపు చేసిన రక్తం మహాధమనిలోకి చేరుతుంది. మరి ఈ పుపుస ధమనిలోకి పంపు చేయబడిన ఆమ్లజని రహిత రక్తం ఊపిరితిత్తుల్లోకి చేరుతుంది కదా. మరి ఆమ్లజనియుత రక్తం పుపుస సిరల ద్వారా ఎడమ కర్ణికకు చేరుతుంది. ఈ ప్రసరణ పదాన్ని మనం పుపుస ప్రసరణ అంటాం. అంటే ఆమ్లజనియుత రక్తం మహాధమని నుండి ధమనులు, ధమనికలు, కే కేశనాళికల ద్వారా కణజాలాన్ని చేరుతుంది. అక్కడి నుండి ఆమ్లజని రహిత రక్తం కేశనాళికలు, సిరలు, సిర సిరికలు, సిరలు, మహాసిరల ద్వారా కుడి కర్ణికను చేరుతుంది. ఈ ప్రసరణ పదాన్ని దైహిక ప్రసరణ అంటాం. దైహిక ప్రసరణ కణజాలాలకు పోషణను, ఓటు, ఇతర ఆవశ్యక పదార్థాలను అందించి సిఓ టూ ఇతర హానికరమైన పదార్థాలను సేకరిస్తుంది. ఈ విధానాన్ని మనం ద్వంద్వ ప్రసరణ అంటాం.